కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామానికి చెందిన మాజీ మార్కెటింగ్ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావుకు కాకినాడలో జరిగిన మానవ హక్కుల సమావేశంలో ఆయన చేసిన సేవలకు సేవాభూషణ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పాల్గొని గత 40 సంవత్సరాల నుండి సమాజానికి చేస్తున్నటువంటి సేవలను గుర్తించి హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఈ అవార్డులను అందజేశారని, ఆయన ఒక సీనియర్ నాయకుడని తెలియజేయడం చాలా సంతోషకరంగా ఉందని అవార్డు అందజేసిన హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
జాతీయ స్థాయిలో మన కాకినాడలో నిర్వర్తించిన సభకు నన్ను కూడా ఒక ముఖ్య అతిథిగా వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళు ఆహ్వానించినందుకు ఆయన వాళ్ళందరికీ, కాకినాడ డివిజన్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ జాతీయ స్థాయిలో చాలామంది అంటే ఒరిస్సా నుంచి వచ్చారు. ఆ విధంగానే శ్రీకాకుళం, మన ఉభయ గోదావరి జిల్లాల్లో వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. ఉభయ రాష్ట్రాల నుంచి కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జాతీయ స్థాయిలో నిర్వహించబడ్డ ఈ 10వ తారీఖుని మాకు కాకినాడలో చాణక్య చంద్రగుప్త పక్కనే ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో అందరికీ కూడా ఇక్కడ కాకినాడ డివిజన్ వాళ్ళందరూ కూడా వాళ్ళ భోజనాలు అరేంజ్ చేశారు. ఆ విధంగానే టిఫిన్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి మమ్మల్ని అందరినీ కూడా సత్కరించారు. చాలా సంతోషం. కాకినాడ డివిజన్ వాళ్ళు చేసిన సేవకు నేను ఎప్పుడూ మర్చిపోలేను. వాళ్ళు షాల్ కప్పి మెమెంటోస్ ఇచ్చి గౌరవించి అందరినీ కూడా ఈ ఏ అయితే ఈ హక్కులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఏ విధంగానూ బయటికి పోకుండా అందరూ కూడా ఏ మొఖమాటం పడకుండా చేయాలి. మానవ హక్కులు ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా చేయాలని కోరుతూ, నేనైతే సుమారు 40 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో ఎప్పుడు కూడా పాల్గొంటాను. చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. ఎంతో సేవా కార్యక్రమాలు, ఒక పక్క రక్తదానంలో పాల్గొనడం, ఆ విధంగానే ఈ ఎవరికన్నా బట్టలు పంచిపెట్టడం కానీ, ఆ విధంగా స్కూల్స్లో వాళ్ళకి పుస్తకాలు కానీ, ఆ విధంగా ఏ కార్యక్రమమైనా ముందుండడం ఈ కాకినాడ పరిధిలోను, ఆ విధంగానే తాళ్ళరేవు మండలం పరిధిలోను కూడా నేను పాల్గొనడం జరిగింది. ఎంత గుర్తించి వాళ్ళు మాకు ఈ అవార్డు వాళ్ళు ఫస్ట్గా మాకు గుర్తించి ఇచ్చారు. చాలా సంతోషం. ఎంచేతంటే నేను అల్లూరి సీతారామరాజు కళా పరిషత్ గౌరవ అధ్యక్షుడిని. ఆ టైంలో నేను అక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. అది కొత్తపేట రాజకుమార్ అని ఒక ఆయన తయారు చేశారు. దానికి మావిడాడలో రెడ్డి గారు ఒక ఆయన దాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఆ విధంగా మా ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం కూడా కాకినాడలో నేను ఒక వన్ ఆఫ్ the మెంబర్ని. అది త్రిపుర సుందరి గుడి దగ్గర పెట్టడం జరిగింది. దానికి కళా తపస్వి కె విశ్వనాథ్ గారు రావడం, ఓపెన్ చేయడం, ఆ విధంగానే మంగపతి పల్లంరాజు గారు కూడా ఆ కార్యక్రమం రావడం, వంగా గీత గారు ఆ విధంగానే ఎంతోమంది ముఖ్యులు అందరూ కూడా వచ్చి ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహం పెట్టడం కూడా జరిగింది. మాది దయానంద్ బాబు, మేమంతా కూడా ఒక కమిటీ మెంబర్స్. ఆ విధంగా మన సెంట్రల్ మినిస్టర్ అయిన చిరంజీవి గారు పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఇంద్రపాలెం బోర్డర్లో మా కాకినాడలో పెట్టడం జరిగింది. బాలయోగి గారు కృషి వల్ల అప్పటి మున్సిపల్ చైర్మన్ జ్యోతుల సీతారామూర్తి గారు, వాళ్ళ పాలకవర్గం వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ పెట్టాలని వాళ్ళు పెట్టడం, ఆ విగ్రహం తయారు చేయించడానికి బాలయోగి గారు నన్ను పురమాయించారు. కొత్తపేటలో ఒక డ్రాయింగ్ మాస్టర్ తయారు చేశారు. అది వాటి యొక్క పనులన్నీ కూడా నేను దగ్గరుండి చేశాను. ఆ విధంగా వావిలాల గోపాలకృష్ణయ్య గారని ఒక బ్రాహ్మిన్స్ ఆయన చేత ఓపెన్ చేయించడం జరిగింది.
అలా పట్టుకో. ఇద్దరు డౌన్ చేయి.
తీసేస్తే మేడం. స్థాయిలో ఈ అవార్డు నాకు రావడం జరిగింది 10వ తారీఖుని. ఈ అవార్డు మనకి డి కృష్ణ వారు ఇచ్చిన అవార్డు ఎంతో చక్కగా ఉంది, చాలా సంతోషం. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఆ విధంగానే కాకినాడ డివిజన్ వారికి కూడా ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.